సో విశ్వక్సేన్ గారు, పిల్లర్ నెంబర్స్ అంటే ఏమిటి, ఎలా ఉండాలి, ఏ ఏ ప్లేస్లో ఉండాలి, అలాగే లాస్ట్ ఎండింగ్ నెంబర్స్ ఏవి ఉండాలో మనం ఒక వీడియో చేస్తున్నాం ఆల్రెడీ. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనకి చాలామంది ఈ మధ్య కాలంలో బాగా నిన్న ఇలా ఉన్నారు, ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు అనే వాళ్ళని చూస్తున్నాము రియల్ ఎస్టేట్. సో ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఏ నెంబర్స్ బాగా కలిసి వస్తాయి, వాళ్ళ నెంబర్ మొత్తం టోటల్ చేస్తే ఎంత నెంబర్ ఉండాలి, దానికి సంబంధించి చెప్పండి.
అంటే ఈ వీడియోలో మనం ముఖ్యంగా త్రీ టాప్ ప్రొఫెషన్ గురించి తెలుసుకుందాం. ఒకటి రియల్ ఎస్టేట్, పొలిటికల్ లీడర్స్ అంటే ఎవరైతే మా రాజకీయంలోకి బాగా రాణించాలి అనుకుంటారో వాళ్ళ గురించి, ఇంకోటి సినిమా రంగం గురించి. ఎందుకంటే ఇవన్నీ టాప్ ప్రొఫెషన్స్ కాబట్టి ఈ టాప్ ప్రొఫెషన్లో మీరు సక్సెస్ కావాలి అని కోరుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మొబైల్ నంబర్స్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ ప్రొఫెషన్లలో మీరు వెళ్తున్నప్పుడు మీ మొబైల్ నంబర్ చెక్ చేసుకోకపోతే ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కలిసి వచ్చే అవకాశమే లేదు.
ఓకే.
మీరు చూడండి, రియల్ ఎస్టేట్లో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉంటారు, కానీ వాళ్ళు అక్కడే ఉంటారండి, వాళ్ళకి ఎటువంటి ఎదుగుదల ఉండదు. కొంతమంది within two months or three మంత్స్లో బాగా సక్సెస్ అవుతారు. ఏంటి వాళ్ళకు వీళ్ళకు తేడా ఏంటి? డేట్ ఆఫ్ బర్త్లో వీళ్ళకి ఏమైనా ప్లస్ ఉంటుందా, లేకపోతే మొబైల్ నంబర్లలో కరెక్షన్స్ ఏమైనా ఉంటాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏ వ్యక్తి అయినా మీరు గమనించండి, రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవుతున్నాడు అంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో two number, five number, eight number hundred percent ఉంటుంది.
Okay.
Two five eight series అంటారు. అంటే న్యూమరాలజీ ఆధారంగా టూ నంబర్, ఫైవ్ నంబర్ అనేది ఎర్త్ ఎలిమెంట్స్ అండి. Two five eight golden line అంటారు, ఇది రాజయోగ. కాబట్టి ఎవరైతే రియల్ ఎస్టేట్లో భూమిలో అంటే భూమి పరంగా మంచి రాజయోగం అందాలంటే వీళ్ళు మెయిన్గా టూ ఫైవ్ ఎయిట్ సిరీస్ ఉన్న మొబైల్ నంబర్ వాడాలి. అంటే మీ మొబైల్ నంబర్ టెన్ డిజిట్స్లలో రెండు ఐదు ఎనిమిది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఓకే.
డేట్ ఆఫ్ బర్త్లో కూడా టూ ఫైవ్ ఎయిట్ ఉండి మొబైల్ నంబర్లో కూడా టూ ఫైవ్ ఎయిట్ లేకపోతే మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కలిసి వచ్చే అవకాశమే లేదు. ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ చేసుకున్న వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ మొబైల్ నంబర్లలో కానీ ఒకసారి టూ ఫైవ్ ఎయిట్ ఉందా లేదా చెక్ చేసుకోండి. Two five eight date of బర్త్లో లేకపోతే మొబైల్ నంబర్లలో టూ ఫైవ్ ఎయిట్ ఉండేటట్లయినా చూసుకోండి, చాలా బాగా కలిసి వస్తుందండి. కారణం ఏంటి అంటే చూడండి, రెండో నంబర్ అంటే చంద్రుడు. చంద్రుడు అంటే ఆకర్షణ అండి. మీరు ఏ బిజినెస్లో ఉన్నా కస్టమర్ని అట్రాక్ట్ చేయాలి కదా, కస్టమర్స్తో బాగా, ఎందుకంటే టూ నంబర్ వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు, అట్రాక్షన్గా ఉంటారు, బాగా మాట్లాడగలుగుతారు. కాబట్టి రెండో నంబర్ వాళ్ళు మీరు చూస్తే మార్కెట్లో చాలా మందిని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఎందుకంటే వీళ్ళు మధ్యవర్తిత్వం బాగా చేయగలుగుతారు, ఒక వర్క్ కాని దాన్ని కూడా వీళ్ళు అయ్యేటట్లు చేస్తారు. కాబట్టి టూ నంబర్కి రియల్ ఎస్టేట్లో అంత ప్రాధాన్యత ఉంటుంది.
ఓకే.
ఫైవ్ నంబర్ అంటే ఏంటి అంటే ఫైవ్ నెంబర్ is balanced అండి, బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. Eight number is money number అండి, మనీ మేనేజ్మెంట్. రియల్ ఎస్టేట్ అంతా మనీతోనే ఉంటుంది కాబట్టి టూ ఫైవ్ ఎయిట్ అనేది money management and balanced life and sensitive and communication attraction, ఈ అన్నీ ఒకే లైన్లో కలిసినప్పుడు రియల్ ఎస్టేట్లో చాలా బాగా సక్సెస్ అవుతారు. Two five eight is the magical number అండి రియల్ ఎస్టేట్కు. కాబట్టి ఏ వ్యక్తి అయినా రియల్ ఎస్టేట్లో బాగా సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటే, రియల్ ఎస్టేట్లో మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళి అక్కడ రాజయోగం పట్టాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ని చెక్ చేసుకోండి.
టూ ఫైవ్ ఎయిట్ ఉండాలి. అంటే ఎందులో ఉన్నా పర్వాలేదు అంటారు.
మీకు డేట్ ఆఫ్ బర్త్లో టూ ఫైవ్ ఎయిట్ ఉన్నా సక్సెస్ అవుతారు, మీ మొబైల్ నంబర్లలో టూ ఫైవ్ ఎయిట్ ఉన్నా సక్సెస్ అవుతారు.
ఓకే.
కాబట్టి చాలామంది ఈ సీక్రెట్ కనుక తెలుసుకోగలిగితే రియల్ ఎస్టేట్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే మీరు ఏ ప్రొఫెషన్ అయినా గమనించండి, ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేసేది రియల్ ఎస్టేట్లోనే.
ఓకే.
కాబట్టి మీరు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్కి అది మ్యాచ్ అవుతుందా లేదా, ఒకవేళ మ్యాచ్ కాకపోతే వేరే బిజినెస్లో పెట్టొచ్చండి, చాలా బిజినెస్లు ఉన్నాయి. కాబట్టి అది ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇది రియల్ ఎస్టేట్ రంగంలో రాణించాలనుకున్న వాళ్ళకి.
Okay.
అదేవిధంగా పొలిటికల్ అండి.
పొలిటికల్.
పొలిటికల్గా కనుక మీరు చూసుకోగలిగితే మోడీ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, వైఎస్ గారు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మన్మోహన్ సింగ్ కావచ్చు, మీరు ఇలా ఎవరైనా గమనించండి, టాప్ పీపుల్స్ అంటే మామూలుగా మీరు సర్పంచ్ విలేజ్లో ఉండే ఎంపీటీసీ జెడ్పీటీసీలు కాదు నేను చెప్తున్నది, అట్ the top దేశ ప్రధాని నుంచి ముఖ్యమంత్రుల లిస్ట్ కనుక మీరు చూసుకోగలిగితే ఎక్కువగా పొలిటికల్లో సక్సెస్ అయింది ఎవరంటే ఎయిట్ నెంబర్ వాళ్ళండి.
ఓకే, వాళ్ళు కూడా ఎయిట్ నెంబర్ ఉండాలి కంపల్సరీ.
ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తేదీలలో పుట్టి ఉండి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఎయిట్ కానీ ఫోర్ కానీ త్రీ సిరీస్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు పొలిటికల్గా చాలా బాగా సక్సెస్ అవుతారు.
Eight four three.
Eight four three ఎవరైనా సరే మీరు చూడండి, ఎయిట్ నంబర్లో పుట్టున్నారంటే వాళ్ళ జీవితంలో తప్పనిసరిగా రాజయోగం అనుభవిస్తారు. డేట్ ఆఫ్ బర్త్లో చాలామంది ఎయిట్ అంటే శని అంటారండి, చాలా ఇబ్బంది అంటారు. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా ఇబ్బందులు పడతారు ఎయిట్ నెంబర్లో. కానీ లైఫ్లో మీరు థర్టీ టూ ఇయర్స్ దాటిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ లైఫ్ని చూస్తారు. ఫిఫ్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంకా టాప్లోకి వెళ్తారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు మంది కూడా ఫిఫ్టీ ఇయర్స్ తర్వాతే సక్సెస్ పొందారు. కాబట్టి ఒకటో నంబర్ నుంచి తొమ్మిదో నంబర్ వాళ్ళకి లేని క్వాలిటీ ఒక ఎయిట్ నెంబర్కి ఉందండి. సమాజంలో ఎవ్వరికీ రానంత గుర్తింపు ఎయిట్ నెంబర్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాబట్టి ఎయిట్ వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. కాబట్టి మీరు పొలిటికల్గా బాగా సక్సెస్ అవుతారు. ఎవరైనా సరే ఎయిట్లో పుట్టి ఉన్నప్పటికీ మీ మంత్ కానీ ఇయర్లో ఎయిట్ వచ్చినా చాలా బాగా సక్సెస్ అవుతారు. అంటే డేట్ మంత్ ఇయర్లో ఎక్కడ ఎయిట్ వచ్చినా ఫోర్ వచ్చినా త్రీ వచ్చినా సక్సెస్ అవుతారు. కాబట్టి పొలిటికల్ రంగంగా రాణించాలనుకునే వాళ్ళకి అంటే మీరు గల్లీ లీడర్ నుంచి కావచ్చు, అంటే చిన్న స్థాయి వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి వరకు ఎవరైనా సరే పొలిటికల్గా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో four three eight ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
Three eight.
ఇది పొలిటికల్ అండి. ఎందుకంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, అదొక ఫ్యాషన్గా భావిస్తారు. కొంతమంది వస్తారు, కొంతమంది సక్సెస్ కారండి. వాళ్ళు పార్టీలో ఎంత విధేయతగా ఉన్న అవకాశాలు రావు. కొంతమంది సడన్గా వచ్చే అవకాశాలని అత్యున్నత స్థాయిలోకి తీసుకెళ్తారు వాళ్ళు. కారణం ఏంటి? వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఎయిట్ నెంబర్ ఉంటుంది, ఫోర్ నెంబర్ ఉంటుంది, త్రీ నెంబర్ ఉంటుంది. కాబట్టి మీరు వాడే మొబైల్ నెంబర్లలో టెన్ డిజిట్స్లో కూడా ఎక్కడైనా సరే ఫోర్ నంబర్ కానీ త్రీ కానీ ఎయిట్ ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇవి కాకుండా మీరు వేరే వేరే నంబర్లు వాడితే ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కాలేరు.
Right.
అదేవిధంగా సినిమా రంగం అండి.
సినిమా రంగం.
సినిమా రంగంలో చాలామంది అవకాశాలు రాక, ఒకవేళ అవకాశాలు వచ్చినా మళ్ళీ కంటిన్యూగా ఆ ప్లాట్ఫామ్లో ఉంటామా లేదా అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు కనుక సినిమా రంగానికి సంబంధించిన నంబర్ కనుక వాడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సినిమా ఫీల్డ్ అనేది ఎంటర్టైన్మెంట్ అండ్ గ్లామర్ ఫీల్డ్ అండి, ఫ్యాషన్. అది సిక్స్ నెంబర్కి సంబంధించింది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే సిక్స్ ఉంటుందో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఓకే.
అంటే ఆరో తేదీ కానీ పదహైదు కానీ ఇరవై నాలుగు కానీ వీళ్ళు ఎవరైనా సరే ఇండస్ట్రీ పరంగా బాగా సక్సెస్ అవుతారు. అయితే మీరు సినిమా రంగంలో సక్సెస్ అవ్వాలి, మీ కలల్ని సాకారం చేసుకోవాలి అంటే మూవీ పరంగా ఒక మ్యాజికల్ మొబైల్ నంబర్ ఉంటుంది. ఎందుకంటే యాక్షన్, సినిమా అంతా యాక్షన్, గ్లామర్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. దానికి వాడే మ్యాజికల్ నంబర్ వచ్చేసి టూ సెవెన్ సిక్స్. అంటే మన టెన్ డిజిట్స్ మొబైల్ నంబర్లలో ఎక్కడైనా సరే మీరు టూ కానీ సెవెన్ కానీ సిక్స్ ఉండేటట్లు చూసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తాయండి.
ఓకే.
ఎందుకంటే నేను చాలామంది ఆర్టిస్టులకు ఇచ్చాను నంబర్, వాళ్ళు ఈ ప్యాటర్న్లో నంబర్ వాడినప్పుడే సక్సెస్ అవుతారు. మిగతా నంబర్స్ వాడినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ కావు. మీరు ఓవరాల్గా సినిమా ఫీల్డ్లో ఉండేవాళ్ళు టోటల్ సిక్స్ వచ్చే నంబర్ వాడితే ఇంకా పవర్ఫుల్ అండి. అంటే టెన్ డిజిట్స్ మనం యాడ్ చేసినప్పుడు ఫార్టీ టూ కానివ్వండి, అంటే ఫోర్ ప్లస్ టూ సిక్స్ అవుతుంది. అంటే టెన్ డిజిట్స్ ప్లస్ చేసినప్పుడు ఫార్టీ టూ వచ్చినా మంచిదే, ఫిఫ్టీ వన్ వచ్చినా మంచిదే, సిక్స్టీ వచ్చినా ఎక్సలెంట్, అండ్ సిక్స్టీ నైన్ వచ్చినా చాలా చాలా బాగుంటుంది.
రైట్.
మొబైల్ నంబర్ ఎప్పుడు మీరు ఇలా వాడినప్పుడు దాంట్లో మ్యాజికల్ నంబర్ ఉండాలి, పిల్లర్ నంబర్స్ ఉండాలి. మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. ఎప్పుడైనా మీరు చూడండి, మొబైల్ నంబరు ప్రొఫెషన్కి గనక మ్యాచ్ అయినప్పుడు ఆ వ్యక్తి ఆ ప్రొఫెషన్లో చాలా బాగా సక్సెస్ అవుతాడు.
ఓకే.
ఒక వ్యక్తి financial status only depends on your profession. మీరు ప్రొఫెషనే సరిగా లేనప్పుడు, మీ మ్యాజికల్ మొబైల్ నంబరే మీకు మ్యాచ్ కానప్పుడు ఎంత హార్డ్ వర్క్ చేసినా మీరు ఫైనాన్షియల్గా సక్సెస్ అయ్యే అవకాశమే లేదు. కాబట్టి ఈ మూడు రంగాల్లో ఎవరైతే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారో దీన్ని ఒకసారి జాగ్రత్తగా చూడండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
రైట్. చాలా అంటే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం మార్చుకోగలిగింది నెంబర్ ఏదైనా మార్చుకోగలిగింది ఉందంటే అది ఒక్క మొబైల్ నెంబరేనండి. ఇంకే నెంబర్ని మనం మార్చుకోలేం. మనం పుట్టిన తేదీలను మార్చుకోలేం.
ఇలా నెంబర్స్ మార్చుకోవాలంటే ఓన్లీ మనకి సంబంధించి మన మొబైల్ నెంబర్నే మార్చుకోగలం. ఒకసారి మీరు సరి చూసుకోండి మీ మొబైల్ నెంబర్ని. ఇప్పుడు విశ్వక్సేన్ గారు చెప్పినటువంటి నెంబర్ మీ మొబైల్ నెంబర్లో ఉందా, ఎంతవరకు మ్యాచ్ అవుతుంది, మీ సక్సెస్ రేట్ ఎలా ఉంది, ఇవన్నీ ఒకసారి గమనించుకొని మార్చుకునే ప్రయత్నం చేయండి. సక్సెస్ మీ వెంటే నడుస్తుంది హండ్రెడ్ పర్సెంట్. వీడియో అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.